హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ ఎండు చేపలు వంకాయ పులుసు అనమాట. ముందుగా చేపల్ని బాగా నీట్గా కడిగి తీసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి చేపల్ని ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. చేపల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసి తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అదే ఆయిల్లో ఆవాలు కొంచెం మెంతులను కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసి ఫ్రై అయిన తర్వాతను పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాతను లేత వంకాయని తీసుకోవాలి. కొంచెం లేతగా ఉన్న వంకాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. లేత వంకాయ అలాగే ఒక ముల్లంగిని కూడాను కట్ చేసి వేసుకోవాలి. ఈ పోపులో కొంచెం ఇవి కూడాను మగ్గితేనే బాగుంటాయి. అలాగే ఒక పెద్ద సైజు టమాటాని రెండు టమాటాలు వేసి కొంచెం తగినంత సాల్టు, పసుపు, మనకి కారం చూసుకుని తగినంత కారం, ధనియా పౌడర్ని వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకొని ఇవన్నీ కూడాను బాగా మగ్గనివ్వాలి. ఇవన్నీ కూడాను బాగా మగ్గితేనే బాగుంటాయి. అలాగే కొంచెం బెల్లం కూడాను వేసుకోవాలి. పులుసులో బెల్లం టేస్ట్ చాలా బాగుంటుంది. వంకాయ అన్నీ బాగా మగ్గిన తర్వాతను చింతపండుని నానబెట్టుకొని మన పులుపుని చూసుకొని చింతపండు చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండుని నానబెట్టి చింతపండు రసం వేసి ఒకసారి కలిపి ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ చేపలను వేసేసుకోవాలి. చేపలను వేసి మరి కొంచెం సేపు ఉడకనివ్వాలి. పులుసు కూడాను కొంచెం దగ్గరికి అయితేనే బాగుంటుంది. ఈ విధంగా అంతా ఉడకనివ్వాలి. పులుసు అంతా కూడాను బాగా ఉడికి దగ్గరికి అయిన తర్వాతను ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వంకాయ ఎండు చేపల పులుసుని తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.